జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో షేక్పేట్ ఎలక్షన్ డివిజన్ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి రాజ్యసభ సభ్యుడు, బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు డాక్టర్ కె. లక్ష్మణ్ గారు ప్రధాన అతిథిగా హాజరై కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పార్టీ అభ్యర్థి విజయానికి బీజేపీ కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. పార్టీ కార్యకర్తలు ప్రజల్లోకి వెళ్లి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను వివరించాలన్నారు. కార్యక్రమంలో బీజేపీ నేతలు, స్థానిక కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఈరోజు తెలంగాణలో భారతీయ జనతా పార్టీ మజ్లిస్ పార్టీ మధ్యలో జరుగుతున్నటువంటి పోరు ఇది. కాంగ్రెస్ ముసుగులో మజ్లిస్ పార్టీ సందట్లో సడే మీద మాదిరిగా పాగా వేయడానికి పన్నిన కుట్రలో ఇవాళ కాంగ్రెస్ బీఆర్ఎస్ పావులుగా మారి ఇవాళ తెలంగాణలో మీరు పండే కుట్రను జూబ్లీహిల్స్ ప్రజలు భగ్నం చేస్తారని చెప్పి నేను సంపూర్ణంగా నమ్ముతున్నాను. దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక అభివృద్ధి ఎజెండాతో, పేదల సంక్షేమం పథకాలతో ఈ ఇరవై రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ సమీప భవిష్యత్తులో తెలంగాణ కూడా అధికారంలో వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉండడం, డబుల్ ఇంజన్ సర్కారుకు ఇది దోహదపడుతుంది. కాబట్టి ఈ జూబ్లీహిల్స్ నుంచి కట్టడి చేయడానికి మజ్లిస్ పార్టీ యొక్క పరోక్ష సహకారంతో మజ్లిస్ పార్టీని పాముకు పాలు పోసి పెంచితే ఏ రకంగా ఇవాళ కాటేస్తున్నదో, మజ్లిస్ పార్టీ ఎక్కడో గల్లీకి పరిమితమైన పార్టీని ఇవాళ అంచెలంచెలుగా తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు వాళ్ళ ఎమ్మెల్యేలను, ఎంపీలను, ఎమ్మెల్సీలను పెంచి పోషిస్తున్న పార్టీలు ఇది కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. కానీ దయచేసి జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచన చేయాలి. ఈ జరిగే ఎన్నిక ఈ జూబ్లీహిల్స్ కోసం మాత్రమే జరుగుతున్న ఎన్నిక కాదు, తెలంగాణ భవిష్యత్తుతో ముడిపడి ఉన్న ఎన్నిక, తెలంగాణ ప్రజల రక్షణతో ముడిపడి ఉన్న ఎన్నిక. ఏ రకంగా మనం చూసాం భైంసాలో, ఇతర జిల్లాల్లో ఈ మజ్లిస్ పార్టీ ఈ యొక్క దౌర్జన్యాలు, ఆగడాలు, అరాచకాలు దేశం మొత్తం మీద అసదుద్దీన్ ఓవైసీ ఎక్కడ ఎన్నికలు జరిగినా పోటీ చేసేటువంటి మజ్లిస్ పార్టీ ఇవాళ బీహార్లో కూడా ముప్పై సీట్లలో పోటీ చేసిన మజ్లిస్ పార్టీ ఇవాళ గతంలో పోటీ చేసినటువంటి జూబ్లీహిల్స్లో ఎందుకు ఇవాళ పోటీ చేయకుండా కాంగ్రెస్ ముసుగులో మీ అభ్యర్థిని పెట్టి ఇవాళ ఏ రకంగా మీరు పెత్తనం చెలాయించాలని ప్రయత్నం చేస్తున్నారు. అనేక సందర్భాల్లో ఈ మజ్లిస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు బాహటంగా చెప్తా ఉంటారు, ముఖ్యమంత్రి ఎవరైనా, అది కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు ఎవరైనా మా చెప్పు చేతుల్లో ఉండాల్సిందే. వారు అధికారులు.